హాయ్ అండి, welcome to my channel. ఈ కోడిపుంజు చూడండి, ఎంత ఆనందంగా చక్కగా గింజలు ఏరుకుంటూ, అది ముందు రోజు అన్నమాట. నెక్స్ట్ డే దానికి ఏమవుతుందో తెలియలేదు, ఈ విధంగా అయిందనమాట. నాగుల చవితి మాకు స్పెషల్ చేసింది. ఈ గారెలు చికెను వండుకున్నామన్నమాట. దాంతో నాగుల చవితి స్పెషల్ అయ్యింది. ఈ విధంగా అంతా కట్ చేసి ఈ కూరని మేము వండేసుకున్నాం అనమాట. ఈ విధంగా పట్టారు చూడండి, బుట్ట వేసేసి దానికి కాలు పెట్టేసి కాల్చేసి ఇలా కట్ చేసిన కూరకి ఇప్పుడు మనం ఉప్పు కారం అవన్నీ వేసుకుందాము. 3 టేబుల్ స్పూన్స్ కారం, పసుపు అర స్పూన్ అయితే సరిపోతుంది పసుపు, 2 టేబుల్ స్పూన్లు ఉప్పు వేసేసుకొని ఆయిల్ వేసుకొని, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ చిన్న స్పూన్తోని అల్లం వెల్లుల్లి పేస్ట్ 3 స్పూన్స్ అన్నమాట వేసేసుకొని, ఆయిల్ కూడా వేసుకొని, పాప తీసింది, చిన్న పాప వీడియో, అందుకే కదిపేసింది అనమాట. అలా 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 ఈ విధంగా మనం చేత్తోని కలుపుకుంటేనే అంతా అన్నీ పడతాయి అన్నమాట. మనం వేసుకున్న సామాన్లు అన్నీ కూడా చక్కగా పడతాయి. దీన్ని ఒక 1 అవర్ పాటు అలా ఉంచేస్తే మంచిగా ఉడికిపోతుంది. ఈ మధ్యకాలంలో నాటుకోడికి చాలా డిమాండ్ కదా. ముందుగా ఆయిల్ వేసేసుకొని అందులో ఆనియన్స్, మిరపకాయలు, అలాగే కరివేపాకు కూడా వేసేసుకొని దాన్ని బాగా ఫ్రై చేసేసుకొని, బాగా ఫ్రై అయిన తర్వాత మా ఈ స్టవ్ కన్నా కర్రల పొయ్యి మీద వండుకొని మనం తింటే మనకి ఆరోగ్యము, అలాగే బేగా ఉడుకుతుంది కూడా కూర. ఈ విధంగా చికెన్ కూడా వేసేసుకొని ఈ విధంగా కలిపేసుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ బిర్యానీ ఆకు వేసానమాట. అది కొంచెం ఉడికిన తర్వాత టమాటా కూడా వేసేసుకొని ఇది కూడా కొద్దిగా ఉడికిన తర్వాత మసాలా పౌడర్స్ అన్నీ కలిపిన పౌడర్ అనమాట అది. అది కూడా వేసేసుకొని ఈ విధంగా చేసుకో.